హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో అన్నంతో టేస్టీగా దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కోసారి రాత్రి అన్నం మిగిలిపోతుంది కదా, ఉదయం పూట చల్లగా ఏం తింటాం అన్నప్పుడు ఇలా ఒకసారి వేడివేడిగా దోశల్ని ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ దోశల్ని రాత్రి మిగిలిన అన్నంతోనే కాకుండా అప్పటికప్పుడు వండుకున్న అన్నంతో కూడా ఆ అన్నాన్ని పూర్తిగా చల్లార్చుకొని ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి టేస్టీగా మిగిలిన అన్నంతో దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ అన్నంతో దోశల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక బౌల్ వరకు ఉడికించినటువంటి అన్నాన్ని తీసుకోండి. ఇలా తీసుకున్నటువంటి అన్నాన్ని ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని ఏ కప్పుతోటైతే అన్నాన్ని తీసుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు పుల్లటి పెరుగును కూడా వేసుకోండి. అలాగే ఇందులోనే సరిపడా వాటర్ని పోసుకుంటూ మెత్తగా క్రీమ్ లాగా గ్రైండ్ చేసి తీసుకోండి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మెత్తగా క్రీమ్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నటువంటి బ్యాటర్లోనికి హాఫ్ కప్పు వరకు ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వను వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని కూడా వేసుకొని సరిపడా వాటర్ని పోసుకుంటూ మెత్తగా దోసపిండిలాగా మరొకసారి గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నటువంటి దోసపిండి బ్యాటర్ని ఒక మిక్సింగ్ బౌల్లోనికి తీసుకోండి. ఇలా బ్యాటర్ని అంతా కూడా మిక్సింగ్ బౌల్లోనికి తీసుకున్నాక ఈ బౌల్పై మూతని ఉంచి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. 15 నిమిషాల తర్వాత ఈ పిండిని ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి బ్యాటర్లోనికి రుచికి సరిపడా సాల్ట్ని అలాగే పావు స్పూన్ వరకు వంట సోడాని వేసుకొని సాల్ట్ అలాగే వంట సోడా కూడా ఈ పిండి బ్యాటర్లో కలిసే విధంగా మరొకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి బ్యాటర్ తోటి మనం వేడివేడిగా దోశల్ని వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి దోశ పిండి బ్యాటర్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈవెన్గా దోశలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ దోశ కొంచెం కాలిన తర్వాత ఈ దోశపై అలాగే అంచుల వెంబడి ఒక స్పూన్ వరకు ఆయిల్ని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఈ దోశని బాగా కాలనివ్వాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత దోశని మరొక వైపు టర్న్ చేసుకొని అటువైపు కూడా బాగా కాలనిచ్చి తీసుకున్నామంటే మనకి వేడివేడిగా అన్నంతో దోశలు రెడీ. అలాగే మరొక దోశని వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ పిండిని ఈవెన్గా దోశలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దోశపై సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే తురిమినటువంటి క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిరపకాయ ముక్కల్ని, అలాగే కారానికి తగినట్లుగా కొంచెం ఇలా పొడి కారాన్ని వేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద బాగా కాలనిచ్చి తీసుకున్నామంటే టేస్టీ టేస్టీగా మనకి అన్నంతో దోశ రెడీ.
ఓకేనండి, మీరు కూడా ఇలా ఒకసారి అన్నం మిగిలినప్పుడు దోశని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.